Kakatiya canal ద్వారా పంట పొలాలకు నీరు పారించేందుకు ఏర్పాటు చేసుకున్న విద్యుత్ మోటార్లు చోరీకి గురైన సంఘటన కందుగుల గ్రామంలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం కందుగుల గ్రామంలో ఏడు విద్యుత్ మోటార్లు చోరీకి గురయ్యాయి. రైతు ముప్పు రాజు మాట్లాడుతూ తాము కాకతీయ కెనాల్ ద్వారా విద్యుత్ మోటార్లతో తమ పంట పొలాలకు నీళ్లు పారించుకునే వారిమని, కెనాల్ ఎండిపోవడంతో గుర్తు తెలియని వ్యక్తులు ఏడు మోటార్లు దొంగలించారని, వాటి విలువ ఒక్కొక్కటి ఇరవై వేలు ఉంటుందని, అసలే పంటలు పండగ పుట్టెడు దుఃఖంలో ఉన్న మాకు విద్యుత్ మోటార్లను దొంగలు ఎత్తుకెళ్లడంతో ఏం చేయాలో పాలుపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ అధికారులు తక్షణమే స్పందించి మోటార్లు దొంగలించిన వారిని పట్టుకుని తమకు న్యాయం చేయాలని రైతులు పోరెడ్డి కిషన్ రెడ్డి, ఉప్పుల సమ్మయ్య, కిషన్, తనుగుల తిరుపతి, అయ్యిలయ్య వేడుకుంటున్నారు.
నా పేరు ముప్పు రాజు, కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం కందుగుల గ్రామంలో ఎనిమిది మోటార్లు పోయినాయి. ఈ గత రెండు రోజులు అవుతుంది. కఠి పోలీసు వాళ్ళు కఠిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను. కెనాల్ కెనాల్ పార్కం ఎప్పటికీ యథావిధిగా ఎప్పటికీ మొన్న వారం రోజుల క్రితం వాటర్ బంద్ అయినాయి. బంద్ అయినాక మేము తీసుకుపోలేదు. అదే గత రెండు దాదాపు ఇరవై సంవత్సరాల బట్టి మేము ఇన్నే మోటార్ పెట్టుకుంటారు. ఎనిమిది మోటార్లు పోయినాయి. ఇప్పుడు పెట్టుకున్న బట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఆ మోత గడ్డలు వల్ల కొట్టుకొని పోయిలండి. అది వాళ్ళకు మూడు వేల వస్తాయి కావచ్చు, కానీ మా ఇరవై వేల నష్టపరిహారం అయిపోయింది. వాళ్ళకి వచ్చేది మూడు వేలు, మాకు నష్టపరిహారం ఇరవై వేలు. ఒక మోటార్కి ఇరవై వేలు కాస్ట్ ఉన్నది. తొందర దీని దీని గురించి పోలీసు వాళ్ళు తొందరగా కఠిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం. గంతే.
నా పేరు మాటూరు నరేష్, మాది కందుగుల విలేజ్. ఎనిమిది మోటార్లు మా కందుల గ్రామంలో ఎనిమిది మోటార్లు పోయినాయి. మాకు పోలీస్ స్టేషన్ హుజురాబాద్ సిఐ గారు దయదలిచి మాది ఎట్టి పరిస్థితుల్లో మా మోటార్లు ఎట్టి పరిస్థితుల్లో దొరకబట్టి మాకు న్యాయం చేయాలని సిఐ గారికి కోరుతున్నాం.
నా పేరు తనలో తిరుపతి, చిన్నపాపల్లి గ్రామం. ఈ ఎస్ఆర్ఎస్పి కెనాల్ మీద పెట్టుకున్న మోటార్లు ఈ రాత్రిపూట ఆదివారం రాత్రి దొంగలు వచ్చి గన్నుతో వలగొట్టి తీసుకుని పోయారండి. అది ఎనిమిది మోటార్ల దాకా తీసుకుపోయారు. అందులో నాది ఒక మోటార్ ఉన్నదండి. కరెక్ట్ దోషులను పట్టుకొని కరెక్ట్ శిక్ష విధించినట్టయితే ఇలాంటి సమస్యలు రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలని మా ఆశయంతో కోరుతున్నాం.